ఎన్నికల్లో పార్టీలను గెలిపించేది ప్రజలా, వ్యూహకర్తలా? వ్యూహకర్తలే పార్టీలను గెలిపించేస్తే ఇక ప్రజా అభిప్రాయానికి విలువెక్కడా? దేశంలో ఇప్పుడు వ్యూహకర్తల సీజన్ నడుస్తోంది. ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా లేదు. వందేళ్ల చరిత్రున్న పార్టీ నుంచి 30-40 ఏళ్ల పార్టీలు, 15 ఏళ్ల చరిత్రున్న పార్టీల వరకు అందరూ గెలుపు కోసం స్ట్రాటజిస్టులు వెంటపడుతున్నారు. ఒక వ్యూహకర్తను పెట్టేసుకుంటే చాలు గెలిచినట్టే అని భావిస్తున్నారు. అతనే మన పార్టీని ఒడ్డెక్కించేస్తాడు అన్న మాయలో ఉన్నట్టున్నాయి రాజకీయ పార్టీలు. వ్యూహకర్తలనగానే ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మ, రిషిరాజ్ సింగ్ లాంటి వాళ్ల పేర్లు వినిపిస్తూ ఉంటాయి. ఈ వ్యూహకర్తలు నిజంగా చేస్తోందేంటి? గెలుపోటముల్లో వాళ్ల పాత్రెంత? వ్యూహకర్తలే ప్రజా అభిప్రాయాన్ని మార్చేయగలిగితే, ఓడిపోయే పార్టీని గెలిపించడం, గెలిచే పార్టీని ఓడించడం చేయగలిగితే ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయానికి విలువెక్కడుంటుంది? ఓటరు మనోగతానికి స్థానం ఎక్కడుంటుంది? వ్యూహకర్త చెప్పిందిని వ్యూహకర్త చేసిన ప్రచారానికి పడిపోయి జనం తన అభిప్రాయాలు మార్చేసుకుని పార్టీని గెలిపించేస్తారా? ప్రజలకు వారికంటూ ఓ అభిప్రాయం ఉండదా? వ్యూహముంటే సరిపోతుందా? ప్రజాబలంతో పనిలేదా? ఈ అంశంపైనే ఈరోజు చైర్మన్స్ డెస్క్. వ్యూహముంటే చాలు అనుకుంటాయి రాజకీయ పార్టీలు. జనంలో ఉండే బలం సంగతి ఎలా ఉన్నా ఒక వ్యూహకర్త పక్కనుంటే గెలిచేస్తాం అనుకుంటాయి. అందుకే అన్ని పార్టీలు వ్యూహకర్తలపై ఆధారపడుతున్నాయి. రాజకీయాల్లో గెలుపోటములు అత్యంత కీలకం. గతంలో ఓడినా గెలిచినా నేతల్లో కాస్త స్థిరత్వం ఉండేది. ఇప్పుడు గెలిపే లక్ష్యం. గెలుపు కోసం ఏవైనా చేస్తారు, ఎలాంటి వేషాలైనా వేస్తారు. దానికోసం చెయ్యని ప్రయత్నమంటూ లేదు. ఇలాంటి తరుణంలోనే వ్యూహకర్తల ఎంట్రీ మొదలైంది. మేం చెప్పింది చెయ్యండి, గెలుపు ఖాయమంటున్నారు. దీంతో హామీలు, మేనిఫెస్టోలు, ప్రచారార్భాటాల నుంచి సోషల్ మీడియా ప్రచారాల వరకు అంతులేని మార్పు వచ్చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. ఎన్నికల ఫలితాలు కూడా స్ట్రాటజిస్టుల వ్యూహాలకు తగ్గట్టే వస్తున్నాయా అనేది ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే జనం ఎప్పుడూ కేవలం ఒక అంశాన్ని చూసి మాత్రమే ఓటు వేయరు. ఎవరి అభిప్రాయం వాళ్లకుంటుంది, ఎవరి లెక్కలాళ్లకుంటాయి. కొందరు అభివృద్ధిని చూస్తున్నారు, కొందరు నాయకుడి వ్యవహార శైలిని చూస్తున్నారు, ఇంకొందరు తమకు అందుతున్న సంక్షేమ పథకాలను గుర్తు పెట్టుకుంటారు, మరికొందరు పాలనలో అవినీతిని వ్యతిరేకిస్తూ ఓటేస్తారు. అన్ని పార్టీలు పంచే డబ్బును తీసుకునే ఓటర్లు కూడా ఎవరు కోటేయాలో ఎంతో కొంత ముందే డిసైడ్ అయి ఉంటారనేది వాస్తవం. అంటే ఒక ఓటరు ఓటేయడానికి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు, పరిశీలనలు, సామాజిక అంశాలు, సమస్యలు, పార్టీల పనితీరు ఇలా ఎన్నెన్నో పరిగణలోకి వస్తాయి. వాటి ఆధారంగానే తమకు నచ్చిన వారిని ఎన్నుకుంటారు. మరి రాజకీయ పార్టీలు వ్యూహకర్తల వెనక ఎందుకు పడుతున్నారు? వ్యూహకర్తలు పక్కనుంటే గెలిచేస్తామని ఎలా నమ్ముతున్నారన్న ప్రశ్నలొస్తాయి. నిజానికి 5 ఏళ్ల కాలంలో రాజకీయ పార్టీలు తమ ఎజెండా ప్రకారం పనిచేస్తూ ఉంటాయి. పార్టీ ప్రయోజనాల కోసం అనేక యాక్టివిటీస్తో జనాల్లో ఉంటాయి. అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఒక వ్యూహం అమలవుతూనే ఉంటుంది. అయితే ఇక్కడ వ్యూహకర్తలు కొత్తగా చేసేదే ఉంది అంటే శాస్త్రీయ దృక్పథంతో ప్రచారం చేయడంలో విభిన్నంగా పార్టీ ప్రచార శైలిని జనంలోకి తీసుకెళ్లడానికి పనికొస్తారు. ప్రజా నాడిని గుర్తించడం, పార్టీని జనాలు మెచ్చేలా ఇమేజ్ కోసం ఎత్తులేయడం, అందుకనుగుణంగా మేనిఫెస్టోలు, హామీలు తయారు చేయడంలో ఉపయోగపడతారు. దీనివల్ల గెలుపు దిశగా వెళుతున్న పార్టీ గ్రాఫ్ మరికొంత మెరుగుపడేట్టు చేయగలుగుతారు. అంతే తప్ప పార్టీల విజయావకాశాలను మాత్రం తారుమారు చెయ్యలేరు. ప్రజా అభిప్రాయాన్ని తమ స్ట్రాటజీలతో ఒక్కసారిగా మార్చేయలేరు. వ్యూహకర్తలే గెలిపిస్తారు అనుకుంటే ప్రజల్లో ఏ బలమూ లేని నేతను, పార్టీని అధికారంలోకి తీసుకురాగలరా? ఇది అసాధ్యమని వాళ్లకు తెలుసు. వ్యూహకర్తలే గెలిపిస్తారనే మాట నిజమైతే ఇందిరాగాంధీ, ఎన్టీఆర్, జయలలిత, కరుణానిధి, ఎంజి రామచంద్రన్, జ్యోతి బసు లాంటి నేతలు ఏ వ్యూహకర్తలపై ఆధారపడి రాజకీయం చేశారు? ఏ వ్యూహకర్తలపై ఆధారపడి ఎన్నికల్లో సంచలనాలు సృష్టించి గెలుపు తీరాలు చేరారు? రాజకీయ నాయకులు ప్రజల్లో పుడతారు, ప్రజల్లో బతుకుతారు, ప్రజాభిమానంతో ఎదుగుతారు. గెలుపైనా ఓటమైనా ప్రజలే జీవితంగా బతుకుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశంలో పాలిటిక్స్ అంటే ప్రజలతో బతకడమే. ఏం చేసినా, ఎలా చేసినా, చెయ్యకున్నా ప్రజలకు దూరంగా ఉన్న నాయకుడు మాత్రం ఒక్కడూ కనిపించడు. ఒక నాయకుడు ఓ వర్గానికో ఓ ప్రాంతానికో పరిమితమైన నాయకుడిగా కనిపించొచ్చు. కానీ ఓవరాల్ కెరీర్లో ప్రజలకు దూరంగా ఉండేవాళ్లు ఉండరు. ఇదంతా ఒకప్పుడు కనిపించిన దృశ్యం. నిజానికి పార్టీలో ఒకప్పుడు నేతలకు రాజకీయాల్లో ఉన్న అవగాహన వేరు. స్థానిక రాజకీయ భౌగోళిక స్వరూపంపై పూర్తి పట్టు ఉండడంతో పాటు ఏ జిల్లాలో ప్రజలు ఎలా ఉంటారు, అక్కడ సామాజిక అంశాలేంటి, స్థానిక అంశాలేంటి, దేనికి ఎలాంటి పరిష్కారం చూపించాలి, ఇలాంటి అంశాలపై ఒకప్పుడు లీడర్లకు పట్టుండేది. కానీ ఇప్పుడు జరుగుతోందేంటి? ఇప్పటి నాయకులు 2 నెలల ముందు పార్టీ టికెట్లు తీసుకొని ఆదరాబాదరాగా ప్రచారం చేసి గెలవాలని చూస్తున్నారు. ఆ తర్వాత 5 ఏళ్లు కాంట్రాక్టులు, వ్యాపారాలు చేసుకునే ప్లాన్లో ఉన్నారు. వారికి తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంతా. కానీ ఇలా వచ్చేలా టికెట్ పట్టేసి నేతలైపోతున్నారు. ప్రజా సమస్యలపై కానీ సామాజిక అంశాలపై కానీ ఎటువంటి అవగాహన లేకపోవడంతోనే స్ట్రాటజిస్టులపై ఆధారపడి ఇన్స్టెంట్ గా ఎన్నికల్లో గెలవాలనే తపనతో ఉన్నారు. కానీ ప్రజలు ఓ పార్టీని గెలిపించాలి లేదా ఓ పార్టీని ఓడించాలి అనే స్థిర నిశ్చయానికి వచ్చేసిన తర్వాత వాటిని వ్యూహకర్తలు మార్చగలుగుతారా? గాల్లో పోయే పేలాల పిండి కృష్ణార్పణం అన్నట్టుగా ఫలితాలొచ్చాక అది తమ ప్రతిభేనని స్ట్రాటజిస్టులు క్లెయిమ్ చేసుకుంటారు. ఎన్నికల్లో తలపడే 2 పార్టీలకు వ్యూహకర్తలున్నప్పుడు ఏదో పార్టీ ఓడిపోతుంది. ఆ పార్టీని ఆ స్ట్రాటజిస్టు ఓడిస్తాడని, ఈ పార్టీని మరో స్ట్రాటజిస్టు గెలిపిస్తాడని అనుకోవాలా? అదే జరిగితే ఆ రాష్ట్రంలోని ఆ నియోజకవర్గంలోని ఓటర్లు వాళ్ళ అభిప్రాయాలు ఏమైపోయినట్టు? వ్యూహకర్తలే గెలిపిస్తే ప్రజాస్వామ్యానికి, ప్రజాభిప్రాయానికి విలువలేదా? అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే దశాబ్దాల పాటు రాజకీయం చేసిన వాళ్ళు, ప్రజా జీవితంలో మమైకమైన వాళ్ళు, రాష్ట్రాల పొలిటికల్ జాగ్రఫీ తెలిసిన వాళ్ళు కూడా చివరికి వ్యూహకర్తల కాళ్లు పట్టుకోవడం, మీరే గెలిపించాలంటూ ప్రాధేయపడటం సిగ్గుచేటు. ప్రజాస్వామ్య ప్రక్రియలో, ఎన్నికల రణరంగంలో ప్రజాభిప్రాయానికి మించిందే లేదు. అదే అంతిమం, అదే రాజకీయ పార్టీల రాత రాస్తుంది. ఓటరు తాను ఏది మంచనుకుంటాడో దాన్ని అమలు చేస్తాడు, దాన్నే బ్యాలెట్ ద్వారా తీర్పునిస్తాడు, దానికి తిరుగేలేదు. ప్రజాభిప్రాయాన్ని 100కి 100% వ్యూహకర్తలు ఎప్పటికీ మార్చలేరు. వాళ్ళు చేయగలిగేదల్లా కేవలం విస్తృతమైన విభిన్న ప్రచారంతో చాలా స్వల్పమైన తేడా మాత్రమే తీసుకొస్తారు. అది ఫలితాలను తారుమారు చేసే స్థాయిలో మాత్రం ఖచ్చితంగా ఉండదు. ఒక వ్యాపారి సరుకును తయారు చేస్తాడు, ఆ సరుకు మార్కెట్లో అమ్మకానికొస్తుంది. కానీ జనంలో కొనాలనే మోటివేషన్ రావడానికి ప్రచారాందే కీలక పాత్ర. ఆకర్షణీయమైన ప్రకటనలతో ఆ వస్తువుకు పాజిటివ్ ఇమేజ్ క్రియేట్ చేసి జనానికి దానిపై నమ్మకం కలిగించి కొనుగోలును పెంచడానికి మార్కెటింగ్ వ్యూహాలు పనికొస్తాయి. ఇక్కడ వ్యూహకర్తలను మార్కెటింగ్ ఏజెంట్లుగా రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. వస్తువులకైతే మార్కెటింగ్ పనిచేస్తుంది, కానీ రాజకీయాల్లో ఎన్నికల్లో కూడా ఇదే లెక్క పనిచేస్తుంది అనుకుంటే అంతకంటే పొరపాటు మరొకటి లేదు. అది 100కి 100% ప్రజల్ని అవమానించడమే. ప్రశాంత్ కిశోర్ ఈ పేరు చాలా ఏళ్లుగా దేశ రాజకీయాల్లో వినిపిస్తోంది. సీజనల్ గా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పార్టీ తరపున పనిచేస్తూ ఉంటారు. పీకే రాజకీయాల్లో ఏదో మ్యాజిక్ చేస్తాడనో, అనూహ్యమైన ఫలితాలు సాధిస్తాడనే ఇంప్రెషన్ కొన్ని పార్టీల్లో ఉంది. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో పీకే పేరు మరోసారి వినిపిస్తోంది. చంద్రబాబుతో ప్రశాంత్ కిశోర్ 3 గంటల పాటు సమావేశమయ్యారు. చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసినట్లుగా పీకే చెప్తున్నారు. అటు రాజకీయ వర్గాల్లో మాత్రం టీడీపీ తరపున ఆయన పనిచేస్తారనే చర్చ ఒకటి నడుస్తోంది. వచ్చే ఎన్నికల్లో టీడీపీ అనుసరించాల్సిన వ్యూహాలు, ఇతర పార్టీలతో పొత్తులు, సీట్ల కేటాయింపు, మేనిఫెస్టో, ప్రచారం లాంటి అంశాలపై చర్చ జరిగినట్టుగా చెప్పుకుంటున్నారు. ఫుల్ టైం పనిచేస్తారని కొందరు, పార్ట్ టైం అని మరికొందరు అంటున్నారు. ఇందులో నిజానిజాలు ఏవైనా ఒక వ్యూహకర్తగా ఆయన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో సాధించేది ఏమిటనేది అసలు ప్రశ్న. ప్రశాంత్ కిశోర్ గతంలో చాలా రాష్ట్రాల్లో పనిచేశారు. 2012 గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆయన పేరు దేశంలో వినిపించింది. ఆ ఎన్నికల్లో మోదీ నాలుగోసారి గెలవడంలో పీకే వ్యూహాలున్నాయన్నారు. అదే ఊపులో 2014లో బీజేపీ ప్రధాన అభ్యర్థిగా మోదీతో ప్రశాంత్ కిశోర్ పనిచేశారు. మోడీ ప్రధానయ్యారు. ఆ తర్వాత పలు పార్టీలు ఆయనతో కలిసి పనిచేశాయి. గుజరాత్తో మొదలుపెట్టి సార్వత్రిక ఎన్నికల మీదుగా ఢిల్లీ, పంజాబ్, యూపీ, ఏపీ, బెంగాల్, తమిళనాడు ఎన్నికల వరకు పలు రాష్ట్రాల్లో వ్యూహకర్తగా ఉన్నాడు. కానీ ఇక్కడ స్పష్టంగా కనిపించే అంశం ఏమిటంటే ఆయన వ్యూహకర్తగా పనిచేసిన ప్రతి రాష్ట్రంలో సక్సెస్ కాలేదు. అస్థిరత్వం ఉన్న రాష్ట్రాల్లోనే ఆయన సఫలమయ్యాడు తప్ప స్థిరమైన రాజకీయాలు నడుస్తున్న చోట వ్యూహాలు నిలబడలేదు. ఉదాహరణకు ఆయన పనిచేసిన అత్యంత కీలకమైన యూపీ ఎన్నికల్లో కాంగ్రెస్ అడ్డంగా బోల్తా కొట్టింది. అక్కడ పీకే వ్యూహాలేవీ పనిచేయలేదు. కానీ పీకే సక్సెస్ అయిన రాష్ట్రాల్లో కామన్ గా కనిపించే అంశం అస్థిరత.
ఆ సమయంలో ఎంట్రీ ఇచ్చిన పీకే గెలిచే పార్టీ పక్కన నిలబడ్డాడు. ఇదే వ్యూహకర్త వ్యూహాలు యూపీలో మాత్రం నిలబడలేదు. ఇప్పుడు ఏపీలో రాజకీయాలు సాఫీగా నడుస్తున్నాయి. ఎలాంటి అస్థిరత, రాజకీయ శూన్యత లేదు. ఇలాంటి చోట ప్రశాంత్ కిశోర్ చేసేదే ఉంటుంది. పైగా సొంత రాజకీయాల్లో పడ్డ పీకే వ్యూహకర్తగా అవుట్డేటెడ్ అయిపోయాడని రాజకీయ పార్టీలు కొంతకాలంగా అనుకుంటున్న విషయమే. అలాంటి ప్రశాంత్ కిశోర్ టీడీపీ తరపున పనిచేసినా ఆ పార్టీకి జరిగే మేలంతా అనేది ప్రశ్నార్థకం. అసలు మన దేశంలో వ్యూహకర్తలు ఎప్పుడైనా సక్సెస్ అయ్యారా అనేది మరో కీలకమైన ప్రశ్న. నిజానికి మోడీ, కేసీఆర్, మమతా బెనర్జీ, చంద్రబాబు, స్టాలిన్, కేజ్రీవాల్, జగన్మోహన్ రెడ్డి లాంటి నేతలంతా బ్రహ్మాండమైన వ్యూహకర్తలే. కానీ అంతకంటే ముందు బలమైన ప్రజానాయకులు కాబట్టే ఎన్నికల గోదాలో ఆయా సందర్భాల్లో తమ బలం నిరూపించుకున్నారు. సమర్థుడైన నాయకుడికి ప్రజల్లో బలం నిరూపించుకుని శిఖర స్థాయికి ఎదిగిన నేతకి ఓ వ్యూహకర్త పక్కనుంటే కొంతవరకు ఉపయోగకరమే. ఆ నాయకుడు ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో వ్యూహకర్త సూచనలిస్తూ ఉండొచ్చుగాక అవి ప్రయోజనకరంగా మారి నేతలు సక్సెస్ అయిన సందర్భాలు కూడా ఉండొచ్చు. అంత మాత్రాన వ్యూహకర్తలదే అసలు బలం, నేతలది పార్టీలది ఏమీ లేదని భ్రమలో పడితే అది వాపు తప్ప బలం కాదు. నాలుగు గోడల మధ్య నాయకుడు పుట్టడు, ఎదగడు. నాయకుడు ప్రజల్లోంచి వస్తాడు, ప్రజల్లో పుడతాడు. ప్రజల జీవితంతో మమేకమైపోయిన వారు మాత్రమే మన దేశంలో నాయకులుగా ఎదిగారు. రాజకీయ క్షేత్రంలో బలంగా నిలబడ్డారు. ప్రజాక్షేత్రంలో రాజకీయాలు చేసి ఆ తర్వాతే పదవులకు దగ్గరయ్యారు. అంతేకాని తెర వెనుక రాజకీయాలతో, కాగితం మీద లెక్కలతో వాళ్లను గెలిపించాను, వీళ్లను గెలిపించానని ఏ వ్యూహకర్త అయినా భావిస్తే అది ఖచ్చితంగా పొరపాటవుతుంది. ఇప్పుడంటే వ్యూహకర్త అనే మాట విడిగా వినిపిస్తోంది. కానీ గతంలో కూడా ప్రతి పార్టీలో అంతర్భాగంగా వ్యూహకర్తలున్నారు. వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేసినా చెయ్యకున్నా పార్టీలో కీలకంగా చక్రం తిప్పుతూ ఉండేవారు. అధినాయకత్వం ఏం చేసినా ఇలాంటి కీలక నేతల సలహాలు పరిగణలోకి తీసుకునే చేస్తూ ఉండేవారు. పార్టీని నడపడం దగ్గర నుండి ఎన్నికల్లో పోటీ వరకు ఈ వ్యూహకర్తలే చూసుకునేవారు. పైగా పార్టీలో అంతర్భాగంగా ఉన్న వ్యూహకర్తల పేర్లు కూడా చాలాసార్లు ప్రజలకు తెలిసే అవకాశం కూడా ఉండదు. జీవితకాలం నమ్మకంగా ఉండి పార్టీ కోసం బతికే నేతలు కొందరు ప్రతి పార్టీలో కనిపిస్తారు. ఈ వ్యూహకర్తలు ఎప్పుడూ తెరవెనకే ఉన్నారు తప్ప పార్టీ విజయాలకు తామే కారణమని, తమ వ్యూహాలే పనిచేశాయని చెప్పుకున్న సందర్భాలు కనిపించవు. కానీ ఇప్పుడు పీకే లాంటి స్ట్రాటజిస్టులు భారత రాజకీయాలకు కొత్త మేనేజ్మెంట్ పాఠాలు పరిచయం చేసి స్ట్రాటజిస్ట్ అనే మాటలు వాడుకలో పెంచారు తప్ప ఇది మన దేశంలో కొత్త విషయం మాత్రం కాదు. వ్యూహకర్తల రాకతో ఎన్నికల యుద్ధం రసవత్తరంగా మారిందనే మాట నిజం. అలాగని స్ట్రాటజిస్టులపై అంచనాలు పెంచుకుంటే బోల్తా కొట్టడం ఖాయం.
ఓ దశలో రాజకీయ పార్టీలతో పొలిటికల్ గేమ్స్ ఆడిన పీకే, రాజకీయ నాయకుల్ని తేలిగ్గా తీసుకున్న పీకే తన ఆట తానే ఆడతానని గ్రౌండ్లో దిగాడు. జన్ సురాజ్ పార్టీతో బీహార్ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాడు. వ్యూహకర్తగా చివరిసారి 2021లో తమిళనాడు ఎన్నికల్లో డీఎంకే తరపున పనిచేశాడు. ఆ తర్వాత మరే పార్టీ కోసం పని చేయనని కూడా ప్రకటించి సొంత రాజకీయాల్లో పడ్డాడు. అలాంటి పీకే ఇప్పుడు మళ్లీ ఏపీ రాజకీయాల్లో చేసేది మాత్రం ఏముంటుందనే వాదనలు ఉన్నాయి. నిజానికి వ్యూహకర్తగా పీకే చేసిందేమిటి? ఎన్నికల్లో వ్యూహం ఒక్కటే విజయ సోపానం కాదు. పార్టీ ప్రభావం, నేతల జనాకర్షణ, కార్యకర్తల బలం, వీటన్నిటికీ వ్యూహం తోడైనప్పుడే గెలుపు సాధ్యమవుతుంది. అంతేకాని కేవలం వ్యూహకర్తలే పార్టీల్ని గెలిపించే పరిస్థితి ఉండదు. కానీ పీకే మాత్రం తానే సర్వాంతర్యామి అనుకున్న సందర్భాలున్నాయి. ఇంకా చెప్పాలంటే స్ట్రాటజిస్టుగా యాక్టివ్గా పనిచేసిన టైంలో ప్రశాంత్ కిశోర్ తన గురించి తాను అతిగా ఊహించుకున్నాడు. తాను గెలిపిస్తేనే పార్టీలు గెలుస్తాయనే భ్రాంతిలో పడిపోయాడు. తనకు తానే ఓ అవాస్తవ ప్రపంచాన్ని నిర్మించుకున్నాడు. ఆ మిథ్యా ప్రపంచం నుంచే ప్రెస్ మీట్లు కూడా పెట్టి ప్రకటనలు కూడా చేశాడు. నిజంగా పీకే వ్యూహాలకి అంత బలం ఉంటే బీహార్ రాజకీయాల్లో ఈ పాటికి చక్రం తిప్పుతూ ఉండాలి. కనీసం వచ్చే ఎన్నికల్లో అయినా అధికారంలోకి వచ్చేంత సీన్ కనిపించాలి. కానీ సొంత రాష్ట్రంలో పాదయాత్రలతో నానా తంటాలు పడే పీకే బయట రాష్ట్రాల్లో పార్టీల రాతళ్లు మార్చగలరని నమ్మితే ఆశ్చర్యపడాల్సిన విషయమే. దశాబ్ద కాలంగా దేశ రాజకీయాల్లో చెప్పుకోదగ్గ మార్పు కనిపిస్తోంది. నేతలు, రాజకీయ పార్టీలు ఎంత బలంగా ఉన్నా అంతకు మించిన ప్రయత్నం ఏదో చేస్తేనే ప్రజలకు దగ్గరవ్వగలమని భావించడం మొదలైంది. కేవలం పనితీరుతో జనం ముందు నిలబడలేమని భావించడం మొదలైంది. ఇక్కడే వ్యూహకర్తలు ఎంట్రీ ఇచ్చారు. 2014లో బీజేపీకి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మెజార్టీ వచ్చిన తర్వాత నుండి దేశంలో వ్యూహకర్తల గురించి చర్చ మొదలైంది. అన్ని పార్టీలు వ్యూహకర్తల వెంటపడ్డాయి. పీకేతో పాటు మరికొందరు వ్యూహకర్తలు పుట్టుకొచ్చారు. ఒకప్పుడు బహిరంగ సభలు, కొన్ని ప్రెస్ మీట్లు, పత్రికా ప్రకటనలు జనాన్ని చేరడానికి సరిపోయేవి. కానీ ఇప్పుడు రాజకీయాల్లో అనేక ఈక్వేషన్లు క్రోడీకరించి తీసుకునే నిర్ణయాలుంటాయి. సోషల్ మీడియా విస్తృతమవడంతో జనాన్ని ఇంప్రెస్ చేయడానికి కొత్త టూల్స్ అవసరమయ్యాయి. దీనికోసం రాజకీయ పార్టీలు IT cell పెట్టుకుంటున్నాయి. ఇవి ఏడాది పొడవునా పనిచేస్తున్నాయి. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాటి పని అవి చేస్తూ ఉంటాయి. స్ట్రాటజిస్టులనే పేరుతో రాజకీయాలకు కార్పొరేట్ కోణాన్ని జోడించడంతో ఎన్నికల యుద్ధం మరింత రసవత్తరంగా మారింది. కానీ ఇక్కడ గమనించాల్సిందేంటంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్నికల వ్యూహకర్తలు అదనపు బలంగానే పనికొచ్చారు తప్ప నేతల బలాన్ని సున్నా నుండి గెలుపు వరకు మాత్రం తీసుకెళ్లలేదు. నాటి ఎన్టీఆర్ నుండి నిన్న మొన్నటి వైఎస్ఆర్ వరకు బ్రహ్మాండమైన గెలుపు సాధించడం వెనక వాళ్ల ప్రజాకర్షణ, నాయకత్వ లక్షణాలే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా వ్యూహకర్తలు 2010 తర్వాత పలు రాష్ట్రాల్లో గెలుపు గుర్రాలకు పని సులువు చేశారు తప్ప తామే ఆ గెలుపుకు బాటలేయలేదు. మారిన రాజకీయాల్లో వ్యూహకర్తలంటూ వచ్చిన తర్వాత అన్ని పార్టీలు ఆ సేవలను వాడుకుంటున్నప్పటికీ నేతల బలమేం లేదు, అంతా వ్యూహకర్తలని భ్రమపడితే అంతకంటే పొరపాటు మరొక్కటి లేదు. ఓ దశలో అడ్డంగా తప్పులో కాలేసిన పీకే తానింతకాలం పనిచేసిన రాష్ట్రాల్లో అంతా తానే చేశానని, తన వ్యూహాల నేతలను గెలిపించాయని, అసలు తానే కింగ్ మేకర్నని తనకు లేని బలాన్ని ఆపాదించుకున్నాడు. 2-3 ఎన్నికల్లో వ్యూహాలు ఫలించగానే పీకే తన గురించి అంచనాలు పెంచేసుకున్నాడు. యూపీ లాంటి చోట తన అతిపెద్ద వైఫల్యాన్ని మాత్రం విస్మరించాడు. ప్రశాంత్ కిశోర్ అంత సమర్థుడైతే గత యూపీ ఎన్నికల్లో అఖిలేష్ను ఎందుకు సీఎంను చేయలేకపోయాడు? బీహార్లో మహాకూటమి, బెంగాల్లో మమత, ఏపీలో జగన్, తమిళనాడులో స్టాలిన్, ఢిల్లీలో కేజ్రీవాల్ అధికారంలో రావడం వెనక కేవలం పీకే మాత్రమే ఉన్నాడని అపోహపడితే అంతకంటే అమాయకత్వం మరొకటి లేదు. తమ ఆకాంక్షల కోసం నిబద్ధతతో పనిచేస్తారని జనం నమ్మిన నేతలు, ఆ పార్టీలు అధికారంలోకి రావడానికి ఎన్నికల ప్రచారంలో ఓ టూల్లా ఉపయోగపడ్డాడు పీకే. ప్రశాంత్ కిశోర్ కేవలం పార్టీలకు సలహాలిచ్చాడు. ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలు అనుసరించాలో చెప్పాడు. పాదయాత్రలు, ఎన్నికల సభలకు రోడ్ మ్యాప్, ఎజెండా లాంటి అంశాల్లో సలహాలిచ్చాడు. అంతే, మిగతా కార్యాచరణంతా ఆయా పార్టీలు చూసుకున్నాయి. అసలు ప్రశాంత్ కిశోర్ చెప్పిన సలహాలన్నీ ఖచ్చితంగా అమలయ్యాయని కూడా చెప్పలేం. ఆయా పార్టీల్లో మెజార్టీ కార్యకర్తల అభిప్రాయానికి అనుగుణంగా ఉంటే పీకే మాట చెల్లుబాటై ఉంటుంది. ఏ రాష్ట్రంలో అయినా ప్రశాంత్ కిశోర్ పరిధి ఇంతవరకే. దేశంలో ప్రశాంత్ కిశోర్ మాత్రమే ఎన్నికల వ్యూహాలు రచించడం లేదు. రాజకీయ పార్టీలు కూడా అంతకు మించిన వ్యూహాలు రచిస్తున్నాయి. ఇప్పుడు ప్రతి పార్టీలోనూ కొందరు నేతలు వ్యూహాల్లో దిట్టలనిపించుకుంటున్నారు. బీజేపీకి అమిత్ షాను మించిన వ్యూహకర్త అవసరమే లేదని కాషాయ పార్టీ నేతలే చాలాసార్లు బహిరంగంగా చెప్పారు. మరికొన్ని పార్టీలు తమకు పీకే అవసరం లేదని కూడా తేల్చి చెప్పాయి. అలాంటి పీకే ఇప్పుడు ఏపీలో టీడీపీకి పనిచేసి కొత్తగా చేసేదేముంటుందన్న ప్రశ్న ఉండనే ఉంది. ఏ పార్టీ అయినా, ఏ వ్యూహకర్త అయినా ప్రజాభిప్రాయం ప్రాతిపదికగానే ముందడుగేయాలి. ప్రజాభిప్రాయం ఎటు ఉంటే అటే గెలుపుంటుంది. జనం తాము నమ్మిన నేతల్నే గెలిపిస్తారు. జనం సహనాన్ని పరీక్షించిన పార్టీలను ఓడిస్తారు. తమ ఆకాంక్షలు నెరవేర్చే పార్టీలకు అండగా ఉంటారు. అంతే తప్ప వ్యూహకర్తలు ఉన్నవైపే గెలుపుంటుంది అనుకుంటే అది ప్రజల వివేకాన్ని అవమానించడమే. చాలాసార్లు ఎన్నికల్లో గెలవరు అనుకున్న నేతలు గెలిచారు. పెద్ద పెద్ద మేధావుల అంచనాలు కూడా తల్లకిందులయ్యాయి. ఓటరు పరిణితిని తక్కువగా అంచనా వేస్తే అంతకంటే తెలివి తక్కువతనం మరొకటుండదు. రాజకీయాల్లో డక్కా మొక్కీలు తిని బాగా నలిగిన నేతలకే ఒక్కోసారి ఓటరు నాడి పట్టుకోవడం సాధ్యం కాదు. గతంలో స్ట్రాటజిస్ట్ అయినంత మాత్రాన ప్రశాంత్ కిశోర్ ప్రతి చోట చక్రం తిప్పేయగలడని భావిస్తే అది పొరపాటే అవుతుంది. వ్యూహమంటే గెలుపోటములపై సర్వేలు, కులాల లెక్కలు, ఈక్వేషన్స్ తో చేసే పీపీటీలు కాదు. అది కొంతవరకు మాత్రమే. అది కొంతవరకు ఎన్నికల దిశపై అవగాహన కల్పించొచ్చుగాక.
కానీ ప్రజా సమస్యలపై అవగాహన ఉండడం, ప్రజల ఆకాంక్షలపై సరైన గమనింపుండడం, దీర్ఘకాలిక స్వల్పకాలిక లక్ష్యాలతో ప్రజలకు మేలు చేసే ప్రణాళికలు రూపొందించడం, ఇవన్నీ వ్యూహాలే అవుతాయి. వీటితో ప్రజల ముందుకు వెళ్లిన వాళ్లకే గెలుపు దక్కుతుంది. అంతే తప్ప ఎలక్షన్ ఇంజనీరింగ్ ఓట్లు, సీట్ల లెక్కలు మాత్రమే గెలిపిస్తాయని భ్రమపడితే పొరపాటు. ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల గుండె చప్పుడు వినాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, వాటికి మానవీయ పరిష్కారాలివ్వాలి. అలాంటి పార్టీల వెంట ప్రజలు ఖచ్చితంగా ఉంటారు. ప్రజలకు దూరంగా ఉండి కేవలం వ్యూహకర్తల్ని పెట్టుకుంటే గెలుస్తామనుకుంటే అది అమాయకత్వమే. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం.